ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, పెన్షనర్లందరికీ గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు అందరికీ కూడా వడ్డీ అయితే జమ. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా వీడియోని లైక్ చేశారంటే మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఉద్యోగుల భవిష్యత్తుకు భద్రత కలిగించే ప్రధాన పథకాల్లో ఒకటి ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్. ఇక ఉద్యోగులు ఉద్యోగ విరమణ పొందినప్పుడు లేదా అత్యవసర సమయంలో బాగా ఉపయోగపడుతుంది. కానీ దీనికి అనుసంధానంగా వచ్చే వడ్డీ పరంగా గతంలో జమ ప్రక్రియ ఆలస్యం కావడం అయితే ఉద్యోగుల్లో అసంతృప్తిని కలిగించింది. ఇప్పుడు ఇలాంటి సమయంలో కేంద్ర కార్మిక శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ జూలై 8న ఇచ్చిన ప్రకటనతో ఎంతో ఊరట కలిగించింది. ప్రస్తుతం 2024-25వ ఆర్థిక సంవత్సరానికి 8.25% వడ్డీ రేటును ప్రభుత్వం ఖరారు చేసింది. గత సంవత్సరం 2023-24 ఆర్థిక సంవత్సరానికి సభ్యుల యొక్క ఖాతాల్లో వడ్డీ జమ చేసే ప్రక్రియ ఆగస్టులో ప్రారంభమై డిసెంబర్లో పూర్తయింది. ఇది గతంతో పోలిస్తే తక్కువ కాదు, పైగా మంచి రాబడిగా చెప్పవచ్చు. ఇక ఇప్పటికే దేశవ్యాప్తంగా ఉన్న 33 కోట్ల 56 లక్షల ఈపీఎఫ్ ఖాతాల్లో సుమారు 96.5% ఖాతాలకు, అంటే ఆల్మోస్ట్గా చాలా వరకు ఖాతాలకు వడ్డీ జమ అయినట్లు ఆయన వెల్లడించారు. అంటే దాదాపు 32 కోట్ల 39 లక్షల మంది ఖాతాదారులకు వడ్డీ చేరింది. మిగిలిన ఖాతాల్లో కూడా ఈ వారంలో వడ్డీ జమ చేయనున్నారు. ఈ ప్రక్రియను వేగవంతం చేసి వేగంగా పూర్తి చేయడంలో ప్రభుత్వ ప్రణాళికాబద్ధంగా పనిచేస్తుంది. జూన్ 6 నుంచి ఇది ప్రారంభమై జూలై మొదటి వారంలోనే భారీ సంఖ్యలో ఖాతాల్లోకి వడ్డీ చేరడం అనేది విశేషమంటున్నారు. మొత్తంగా ఈసారి 4,000 కోట్లకు పైగా వడ్డీ మొత్తం ఈపీఎఫ్ ఖాతా సభ్యుల యొక్క ఖాతాలోకి జమ చేయడం జరిగింది. ఈ పరిణామంపై ఈపీఎఫ్ఓపై నమ్మకాన్ని బలోపేతం చేయడమే కాకుండా ఉద్యోగుల యొక్క ఆర్థిక భద్రతపై ప్రభుత్వం తీసుకున్న బాధ్యతను చాటుతోందంటున్నారు. వడ్డీ ప్రక్రియ పారదర్శకంగా వేగంగా జరగడం పట్ల చాలామంది ఉద్యోగులు సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ప్రావిడెంట్ ఫండ్ జమ ప్రక్రియపై గతంలో వచ్చిన విమర్శలకు ఇది సరైన స్పందనగా నిలిచింది. ఇక తమ యొక్క భవిష్యత్తు భద్రతగా భావించి పథకంపై ప్రభుత్వం చూపుతున్న దృష్టిని అభినందించాల్సిందే. మరి మీ యొక్క ఈపీఎఫ్ ఖాతాకి వడ్డీ జమ అయిందా లేదో తెలుసుకోవాలి అనుకుంటే చాలా సులభంగా మీరు అధికారిక వెబ్సైట్ ద్వారా తెలుసుకోవచ్చు. ముందు ఈపీఎఫ్ఓ అధికారిక వెబ్సైట్ అయినటువంటి www.epfindia.gov.inకి వెళ్ళండి. హోమ్ పేజీలో ఉన్న అవర్ సర్వీస్ సెక్షన్లోకి వెళ్ళాలి. ఆ తర్వాత ఫర్ ఎంప్లాయీస్ అనే ఎంపికపై క్లిక్ చేసుకోవాలి. తర్వాత వచ్చిన పేజీలో మెంబర్ పాస్బుక్ అనే ఆప్షన్ ఎంచుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత అక్కడ మీ యూఏఎన్ అంటే యూనివర్సల్ అకౌంట్ నెంబర్ ఉంటుంది. UAN number, password, captcha code నమోదు చేసి లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిన తర్వాత మీ ఈపీఎఫ్ ఖాతా వివరాలతో పాటు తాజాగా వడ్డీ జమ అయిందా లేదా అనేది పాస్బుక్లో స్పష్టంగా కనిపిస్తుంది. కొంతమందికి ఇప్పటికే వడ్డీ జమ అయి ఉండొచ్చు, మరి కొంతమందికి త్వరలో జమ అవుతుంది. ఒకవేళ పాస్బుక్లో కనిపించకపోతే కంగారు పడాల్సిన అవసరం లేదు. కొన్ని రోజుల్లో ఈ యొక్క వడ్డీ అప్డేట్ అవుతుందనేది చెప్తున్నారు.